అక్కడికి వెళ్తే పచ్చని చెట్లు స్వాగతం పలుకుతాయి. ఎటు చూసినా పచ్చదనం మనసుల్ని పరవశింపజేస్తోంది. చల్లని వాతావరణం, ఆహ్లాదం పంచే ప్రకృతి మనసును హత్తుకుంటాయి. నందనవనాన్ని తలపించే ఆ కళాశాలలో చదువుకునేందుకు విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు. నిండైన పచ్చదనంతో పొదురింటిని తలపిస్తున్న కర్నూలు జిల్లా కేవీఆర్ కళాశాలపై కథనం.
పచ్చదనం మనిషిలో ఆహ్లాదం పెంపొందిస్తుంది. చెట్ల మధ్య కాసేపు సేద తీరితే కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లు ఉంటుంది. విద్యార్థులకు అలాంటి అనుభూతి కల్పించాలనే ఉద్దేశంతో కర్నూలులో కసిరెడ్డి వెంకటరెడ్డి మహిళా కళాశాలను తీర్చిదిద్దారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నిర్మించిన ఈ కాలేజీలో రాయలసీమ, తెలంగాణ ప్రాంతానికి చెందిన యువతులు విద్య అభ్యసిస్తూ ఉంటారు. చదువుతో పాటు ఇక్కడ సేవా కార్యక్రమాలు నేర్పిస్తారు. చదువుతున్న వారంతా భవంతి ఆవరణలో మొక్కలు నాటుతారు. అధ్యాపకులు సైతం మొక్కల పెంపకంపై ప్రత్యేక శ్రద్ధ కనపర్చటం వల్ల ప్రాంగణమంతా నందనవనంగా మారింది. మొక్కలు నాటి వదిలేయటమే కాదు, కళాశాలలో చదువుకున్నంతవరకు వాటి సంరక్షణ బాధ్యతను ఆయా విద్యార్థులకే అప్పగిస్తారు. ప్రస్తుతం ఇక్కడ వందల రకాల వృక్షాలు, మొక్కలు దర్శనమిస్తూ ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. అప్పుడప్పుడు చెట్ల కింద తరగతులు నిర్వహించటం సంతోషంగా ఉందని విద్యార్థులు, అధ్యాపకులు చెప్తున్నారు.
పచ్చదనానికి మారుపేరుగా మా కేవీఆర్ కాలేజ్ ఉంది. కాలేజీలో గ్రీన్ కాప్స్ పేరిట స్టూడెంట్స్కి అందరికీ కొన్ని కొన్ని మొక్కలను ఒక దత్తత ఇవ్వడం జరుగుతుంది. వారు వాటిని నాటి నీటిని పోసి వాటిని పెంచి పెంపొందించే బాధ్యతలను వారికి అప్పగించాము. ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మా కాలేజీలో ఆఖరికి కొన్ని క్లాసెస్ మేము శాంతినికేతన్ తరహాలో చెట్ల కింద కూడా పాఠాలు చెప్పడం కూడా జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు.
ఈ కళాశాలలో దాదాపు నలభై ఏళ్ల క్రితం చదువుకున్నాను నేను. ఆ రోజు చిన్న చిన్న మొక్కలన్నీ ఈరోజు మహావృక్షాలుగా అయినాయి. ఈ కళాశాలకు అవి శాంతినికేతన్ వాత పోలిన వాతావరణాన్ని ఇస్తున్నాయి. ఇన్ని రకాల వృక్షాలు ఒక మొక్కలు ఒక చోట చూడటం ఒక విధంగా విజ్ఞానదాయకము, ఆనందదాయకం కూడాను.
మా మేడం వాళ్ళు మమ్మల్ని ఇంకా ప్రోత్సహించి ఒక్కొక్కరికి ఒక మొక్క ఇవ్వడం జరుగుతుంది. ఇలా అక్కడున్న మొక్కలన్నీ మేము నాటినవే. దానిని రోజు నీళ్లు పోయడము, అక్కడ చు చుట్టుపక్కల ఉన్న గడ్డి అంతా తీసేసి నీట్గా చేయడము, అది మా రెస్పాన్సిబిలిటీ. ఆ మొక్కలు పెరిగే కొద్దీ మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఇటువంటి వాతావరణంలో చదువుకోవడం కూడా మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇటువంటి సదుపాయాలు, మొక్కల పెంపకాలు అనేటివి ఈ కాలేజీలో తప్ప ఇంకా ఎక్కడా చూడలేదు.
స్టూడెంట్స్తో సహా అందరూ దీనికి సహకరిస్తారు పచ్చదనం కోసం.
ప్రతి స్టూడెంట్ ఇక్కడ ప్రతిసారి ఒక చెట్టు అనేది నాటుతూ వస్తున్నారు. ప్రశాంతంగా చదువుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఉదయాన్నే కళాశాలకు వచ్చిన వృక్షశాస్త్ర విద్యార్థినులు మొక్కలకు నీరు పోసి వస్తేనే హాజరు వేస్తామనే నిబంధన ఇక్కడ అమల్లో ఉంది. గ్రీన్ క్రాప్స్ పేరుతో ఓ బృందం మొక్కలను సంరక్షిస్తోంది. ఈ కార్యక్రమంలో పాల్గొనటం సంతోషంగా ఉందని విద్యార్థినులు చెప్తున్నారు.
మేము ఎండ నుంచి వచ్చినప్పుడు కూడా మాకు చల్లగా ఉండి గాలి ద్వారా ఈ ఆహ్లాదాన్ని ఎంతో మేము స్వీకరిస్తున్నాము. వేరే కాలేజీల కంటే మా కాలేజీలో పచ్చదనం ఎక్కువగా ఉంటుంది.
చెట్ల కింద కూర్చున్న చదువుకుంటే ఇంకా చాలా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది.
కళాశాలల కోసం ఎన్ని అంత బిల్డింగులు కట్టిస్తున్నా కూడా మొక్కలను మేము ఇక్కడ తీసేసిన మొక్కలను అటువంటి జాతులను మళ్ళీ వేరొక చోట నాటి ఈ విధంగా ఇక్కడ వృక్ష సంపదను కాపాడుకుంటూ వస్తున్నాము.
వాళ్ళతో మొక్కలు నాటించి ఒక్కొక్క మొక్కకి వాళ్ళ పేరు పెట్టి ఆ రెస్పాన్సిబిలిటీ వాళ్ళే. ఈవినింగ్ వాళ్ళు అటెండెన్స్ తీసుకోవడానికి వస్తారు. హాస్టల్ స్టూడెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళు దానికి ఒక మగ్గు నీళ్లు పోసి వస్తేనే మేము అటెండెన్స్ ఇస్తాం. అట్లా అలవాటు పడిపోయారు పిల్లలు.
ఔషధాలకి పనికి వచ్చే మొక్కల్ని పెంచడానికి ఇప్పుడు మేము ఇంట్రెస్ట్ తీసుకుంటున్నాము.
ఈ జగతికి మూలం మూలాధారం వృక్షాలు. ఈ చెట్లే లేకపోతే ఈ ప్రపంచమే లేదంటే అతిశయోక్తి కాదు. ప్రతి విద్యార్థి, అధ్యాపకుడు ముందుకు వచ్చి మొక్కలు నాటి సంరక్షిస్తే ప్రతి విద్యాలయం నందనవనమవుతుంది. విద్యార్థి దశ నుంచే ఈ అలవాటును అందరూ నేర్పించాలి. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV News, కర్నూలు.